మీలో ఎంతమంది పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి రెండు వేల పన్నెండు మధ్యలో పుట్టారు? ఒకవేళ ఎవరైనా తల్లిదండ్రులు చూస్తూ ఉంటే, లేదా మీకు బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మా తమ్ముడు రెండు వేల పదిలో పుట్టాడండి, లేదా మా చెల్లెలు మీకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పుట్టిందండి, ఇలా ఎవరైనా అనుకుంటే జస్ట్ వెరిఫై చేసుకోండి. అంటే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ మధ్య ఈ కాలములో ఒకవేళ మీరు పుట్టి ఉంటే, అంటే మీ వయసు ఒక ఇరవై ఐదేళ్ళు లేదా ఇరవై ఆరేళ్ళు అనుకోండి, ఈ విచిత్రమైన పరిస్థితిని మీరు గమనించవచ్చు. అంటే ఈ సమయంలో పుట్టిన వాళ్ళని జెన్ జెడ్ అని అంటారు. అంటే జనరేషన్ జెడ్, జనరేషన్ జీ అని చెప్పి అమెరికన్ ఇంగ్లీష్లో అనొచ్చు. సో వీళ్ళలో ఉండే ప్రత్యేకత ఏమిటి అంటే, ప్రత్యేకత కాదండి, మీరు ఒక్కసారి గమనించారనుకోండి, అంటే నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి రెండు వేల పన్నెండు వీళ్ళని మీరు చూడండి. ఒక టెన్త్ స్టాండర్డ్ చదువుతున్న అమ్మాయి జుట్టంతా నెరిసిపోతూ ఉంటుంది. ఒక పిల్లాడికి పదమూడేళ్లే, ఈ మధ్యలో పుట్టినవాడు పదమూడేళ్లే, మీకు ముప్పై ఏళ్ల ఒక యంగ్ మ్యాన్లా కనిపిస్తూ ఉంటాడు. మీకు ముఖములో అంతా కూడా రింకిల్స్, అంటే మీకు ఏదో ఏజ్ పెరిగిపోయింది, చిన్న వయసులోనే నేను పెద్దవాడిలా ఉన్నాను. ఇప్పుడు చూడండి, జార్డన్ హౌలెట్ అని చెప్పి ఒక ప్రముఖ టిక్ టాకర్, అతను ఒక వీడియో పెట్టాడు. నా వయసు ఇరవై ఏడు, నేను మా అమ్మతో ఒక సూపర్ మార్కెట్కి వెళ్తున్నాను, మీ తమ్ముడా అని చెప్పి పక్కన వాళ్ళు అడిగారు, నాకేం అర్థం కాలేదు, మా అమ్మ నాకన్నా ఇంకా యంగ్గా కనిపిస్తున్నారు, ఇది ఏమిటి విచిత్రము అంటే, మీకు ఈ వీడియో ఎంత వైరల్గా సర్క్యులేట్ అయిందంటే అమెరికాలో ఎంతోమంది అవును నాకు కూడా కరెక్ట్గా ఇలాంటి అనుభవమే, ఇంత చిన్న వయసులో ఇంత ఏజింగ్గా మనం అందరం ఎందుకు కనిపిస్తున్నాము అంటే ఇదే జనరేషన్ జెడ్, దీని మహిమ. ఇది ఎలా జరుగుతుంది అంటే ఇక్కడ నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి రెండు వేల పన్నెండు మధ్యలో మీరు పుట్టారు, మీకు ఉండే క్వాలిటీస్ క్యారెక్టరిస్టిక్స్ ఇలా ఎలా ఉంటాయి. సో ఈ కంపారిజన్ అంతా మీరు చూసారనుకోండి, మిలియనియల్స్ అని అంటారు. ఈ మిలేనియల్స్ని మీరు చూసారనుకోండి, వీళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు. సో వాళ్ళకి వీళ్ళకి కంపారిజన్. ఇదంతా ఏంటండి ప్రేమ్ గారు, ఇలా నిజంగానే జరుగుతుందా అంటే, ఇది ఎలా అంటే చూడండి, బేబీ బూమర్స్ అని అంటారు. నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి నైన్టీన్ సిక్స్టీ ఫోర్ మధ్యలో పుట్టిన వాళ్ళని బేబీ బూమర్స్ అని అంటారు. సో వీళ్ళ పరిస్థితి ఏమిటి మీరు చూసారనుకోండి, భారతదేశానికి అప్పుడే స్వతంత్రం వచ్చింది నెక్స్ట్ ఇయరు. తర్వాత మీకు రెండవ ప్రపంచ యుద్ధం కూడా ముగించింది. ప్రజలందరూ ఒక రకమైన కన్ఫ్యూజన్లో ఉండేవాళ్ళు, రేపు మనం ఎలా బతకాలి, మొత్తము దేశమంతా సర్వనాశనం అయిపోయింది, నేను తినడానికి ఉండడానికి నాకు ఒక షెల్టర్ ఉందా, లేదా నాకు ఫుడ్ పెట్టడానికి ఎవరైనా ఉన్నారా, ఈ కన్ఫ్యూజన్లో ఆ జనరేషన్ అంతా కూడా బతికారు. తరువాత మీరు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి నైన్టీన్ ఎయిటీ చూసారనుకోండి, జనరేషన్ ఎక్స్ అని అంటారు.
సో వీళ్ళు ఏంటంటే అప్పటికప్పుడే వీళ్ళు సెటిల్ అవుతున్నారు. అంటే ఒక మోడర్న్ ఏజ్లో ఉన్నారు, ఇలాగ కూడా బతకొచ్చు, ఇలాగ కూడా వ్యాపారాలు చెయ్యొచ్చు, కొత్త రకమైన ప్రపంచాన్ని చూస్తున్నాము, మనం ఏదో ఒకటి సాధించాలి, ఇలాంటి పరిశోధనలు ఈ టైంలో మొదలయ్యాయి. ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఈ జనరేషన్ జెడ్ ఉంది చూసారా, వీళ్ళు మీకు చిన్న వయసులోనే చాలా పెద్దవాళ్ళలాగా కనిపిస్తున్నారండి. ఇరవై ఐదేళ్ల వాళ్ళు నలభై ఏళ్లలాగా, ఇరవై ఏడేళ్ల వాళ్ళు నలభై ఐదేళ్ల వాళ్ళలా కనిపిస్తున్నారు. ఎందుకు ఇలా జరిగింది మీరు గమనించండి. నైన్టీన్ నైంటీ సెవెన్ నేను మాట్లాడుతున్నాను. ఏం జరిగింది ఇక్కడ చూడండి. అప్పటికప్పుడే మీకు కార్పొరేట్ స్కూల్స్ వస్తున్నాయి. కార్పొరేట్ స్కూల్స్తో పాటు మీకు కార్పొరేట్ హాస్పిటల్స్ కూడా, అంటే ప్రత్యక్షంగా నేను చూసింది కార్పొరేట్ హాస్పిటల్స్ ఎక్కడికక్కడ. మీకు దీంతో పాటు కోకోకోలా, పెప్సీ లాంటి companies nineteen ninety five nineteen ninety సిక్స్లో భారతదేశంలోకి వచ్చారు. వీళ్లతో పాటు మీకు ఇలాగా మెక్డొనాల్డ్స్ అనండి, కేఎఫ్సీలు ఇలాంటి వాళ్ళు వచ్చారు. అంటే ఏమైంది, మీకు ఈ జనరేషన్లో నివసించిన వాళ్ళకి విపరీతమైన స్ట్రెస్, ఎక్కడ లేని ప్రాబ్లమ్స్, సింగిల్ చైల్డ్ అన్న కాన్సెప్ట్ మనం ఇండియాలో చూసాం. కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఏంటంటే నా పిల్లాడు ఇలా ఉండాలి, నా అమ్మాయి ఇలా పర్ఫామ్ చెయ్యాలని ఎవరికి ఎవరు తెలియని ఒక స్ట్రెస్ని వీళ్ళ మీద ఉంచారు. అంటే ఎక్కడ లేని యాంగ్జైటీ, ఏదేదో చేసేయాలి జీవితంలో. సో ఈ స్ట్రెస్ ఉంది చూసారా, ఆటోమేటిక్గా వీళ్ళలో ఉండే ఎనర్జీని తీసివేసింది. తీసివేయడం అంటే అర్థం ఏమిటి? ఎప్పుడైతే ఒక వ్యక్తి చాలా స్ట్రెస్లో ఉంటాడో ఆటోమేటిక్గా అతని యొక్క ఫుడ్ హ్యాబిట్స్ అనేవి చాలా వరకు మీకు ప్రాపర్గా ఉండదు. ఇదే అప్పుడు జరిగింది. ఒక కూల్ డ్రింక్ కంపెనీ వచ్చిందనుకోండి, ఒక బర్గర్ కంపెనీ వచ్చిందనుకోండి, స్ట్రెస్లో ఉన్నవాడు వీటినే ప్రిఫర్ చేశాడు. ఇలాగా మీకు నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి రెండు వేల పన్నెండు ఈ జనరేషన్, జనరేషన్ జెడ్ అని అంటారు. వీళ్ళు ఈ మిలేనియల్స్ అని అనబడే ముందు జనరేషన్ నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి నైన్టీన్ నైంటీ ఫైవ్లో పుట్టిన వాళ్ళకన్నా చాలా చాలా బలహీనంగా మీకు వీళ్ళందరిలో కూడా ఒక ఏజింగ్ ప్రాసెస్, ఇంతకన్నా ఏంటంటే వీళ్ళందరూ కూడా అనిమిక్ అయిపోవడం. ఇవాళ ప్రతి వాళ్ళు మాట్లాడే విషయము ఇన్నిన్ని రోగాలు ఏంటండి, చిన్న వాళ్ళకే డయాబెటీస్ ఏంటి, చిన్న వాళ్ళకే బీపీలు ఏమిటంటే ఇదే రీజన్ అండి. మీరు అందుకే అంటున్నాను nineteen ninety seven twenty twelve మధ్యలో పుట్టి ఉంటే మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలియని తెలియని కొత్త రకమైన ఆలోచనలు, తెలియని యాంగ్జైటీ, తెలియని స్ట్రెస్, అది స్కూల్ లెవెల్లో అనండి, కాలేజీ లెవెల్లో అనండి, కెరియర్ అనండి, ఇక్కడంతా కూడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కాబట్టే ఇరవై ఏడేళ్ల పిల్లాడు కూడా నలభై ఏళ్ల వాడులా కనిపిస్తున్నాడు. చాలామందికి కారణాలు తెలియవు. హార్మోన్ ఇంబ్యాలెన్సా అండి, లేదా మన ఫుడ్ హ్యాబిట్స్ ఎక్కడైనా దెబ్బతిన్నాయా అంటే ఈ జనరేషన్లో బతుకుతున్న వాళ్ళందరూ కూడా మీరు గమనించారంటే ఈ ప్రాబ్లంలో ఉన్నారండి. మరి దీనికి సొల్యూషన్ ఏంటండి అంటే మన సిద్ధులు వీటికి సంబంధించి ఎన్నో సొల్యూషన్స్ చెప్పారు.
ఒకసారి నేను హిమాలయాలకు వెళ్ళినప్పుడు మీకు అక్కడ ఆ సిద్ధుడు, ఆ యోగి ఇదే మాట్లాడాడు. మీరు మీ జీవితంలో ఒక మంచి హెల్త్తో జీవించాలి అంటే ఈ ఐదు సూత్రాలను పాటించండి. మీరు ఎప్పుడు కూడా అనిమిక్ అవ్వకండి. అంటే ఒక పెద్ద రోగం మీకు రాబోతుందనుకోండి, ఫస్ట్ మీరు బలహీన పడిపోతారు, అంటే అనిమిక్ అయిపోతారు. ఇవాళ ఈ జనరేషన్, మళ్ళీ చెప్తున్నాను, నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి ట్వంటీ ట్వెల్వ్ ఈ మధ్యలో ఇరవై ఏడేళ్ళు ఉన్నవాళ్ళు మీరు ఒక్కసారి మీ దేహం యొక్క పనితనము, మీ హెల్త్ ఎలా ఉందో గమనించండి. కాబట్టి ఇవాళ ఎవరైనా నా పిల్లాడికి పద్నాలుగేళ్లే, వీడు ఇంత పెద్దవాళ్లాగా ఈ గడ్డం ఏంటి, ఈ గడ్డమంతా నెరిసిపోవడం ఏంటి, తల జుట్టు నెరిసిపోవడం ఏంటి, ఎందుకు వీడు ఇలా ఉన్నాడు అంటే ఒక్కసారి వాడు ఏ ఇయర్లో పుట్టాడో మీరు గమనించండి. నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి ట్వంటీ ట్వెల్వ్లో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఇవాళ ఇదే సమస్య అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. జపాన్ యొక్క మోడల్, జపాన్ యొక్క ఫుడ్ హ్యాబిట్ అంటే slow eating, eating the right food in right time, మీరు ఆ ఎనిమిది గంటల సేపు ప్రశాంతంగా నిద్రపోవడము, ఇదంతా ఇవాళ కూడా జాపనీస్ వాళ్ళు ఫాలో అవుతున్నారని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఒక్కసారి మీ ఏజ్ గ్రూప్ ఏంటి, అంతకు ముందున్న ఏజ్ గ్రూప్లో ఉన్న సమస్యలు ఏంటి, ఇవాళ మన యువత ఇలాగ ఇరవై ఏడేళ్లలో ఉన్న వాళ్ళు పడుతున్న కష్టాలేంటి ఒక్కసారి గమనించండి. గమనించి మీరు కూడా గూగుల్ సెర్చ్లో కొట్టి ఓహో ఇలాంటి ఒక కొత్త రకమైన థియరీ కూడా ఉందా, ముందు నేను ఇది గూగుల్లో చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను, ఓహో ఇలాంటి సెగ్మెంట్స్ కూడా ఉంటాయా, ఇలాంటి డివిజన్స్ కూడా ఉంటాయా ఏజింగ్ గ్రూప్లో అనుకున్నాను. కానీ ఇది చాలా వ్యాలిడ్ అయిన ఒక విషయం అండి, చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ఒక విషయం అనిపించింది, అందుకే వీడియోలో ఇది మాట్లాడుతున్నాను. మరి మీరు ఏ ఏజ్ గ్రూప్లో ఉన్నారు, మీ పిల్లల యొక్క ఈ వయసు అనేది ఎలా ఉంది, వాళ్ళు ఇందులోనే ఉన్నారా, ఆలోచించి మీ అనుభవాలు కూడా కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.